Star heroine Nidhi Agarwal ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చి 8 ఏళ్లు దాటింది. అక్కినేని నాగచైతన్య సవ్యసాచితో తెలుగు ప్రేక్షకులకు పరిచయమైన నిధి ఆ తర్వాత పలు సినిమాలతో టాలీవుడ్లో మంచి గుర్తింపు తెచ్చుకుంది. అయినప్పటికీ ఆమె నుంచి ఎక్కువ సినిమాలు రాలేదు. దీనిపై ఓ నెటిజన్ తాజాగా విమర్శ చేశాడు. ఆమె తర్వాత ఇండస్ట్రీలోకి వచ్చిన యంగ్ బ్యూటీ శ్రీలీల సినిమా ప్రాజెక్టులతో పోలుస్తూ సెటైరికల్గా పోస్ట్ షేర్ చేశాడు. 2019లో రిలీజైన ఇస్మార్ట్ శంకర్ తర్వాత ఆమె ఎన్ని సినిమాలు చేసింది? అదే 2021లో వచ్చిన శ్రీలీలను చూడండి. తను ఇప్పటికే 20 సినిమాలు చేసింది అని సోషల్ మీడియాలో పోస్ట్లో రాసుకొచ్చాడు. అయితే ఈ పోస్ట్ నిధి కంటపడి దీనిపై ఆమె తనదైన స్టైల్లో రిప్లై ఇచ్చింది. తన గురించి బాధపడొద్దని అతడిని కోరింది. ఇస్మార్ట్ శంకర్ తర్వాత హీరో సినిమా చేసింది. తమిళ్లో 3 సినిమాలు చేసింది. అలాగే హరిహర వీరమల్లుకు కూడా సంతకం చేసింది. మంచి కథలు అనిపిస్తేనే ఒప్పుకుంటున్నా. అందుకోసం టైం తీసుకుంటున్నా. అప్పుడప్పుడు నా డెసిషన్ తప్పు కావచ్చు. కానీ మంచి సినిమాల్లోనే నటించాలనేది నా అభిప్రాయం. వరుసగా సినిమాలను చేయాలనే తొందర ఏమీ లేదు. ఇదే ఇండస్ట్రీలోనే ఉండాలనుకుంటున్నాను. అందుకే బ్రదర్, నా గురించి నువ్వు ఏమీ బాధపడకు అని నిధి రిప్లై ఇచ్చింది. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ప్లీజ్ టు సబ్స్క్రైబ్.